ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జులై 8 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు కార్యక్రమాల్లో ఇండోరు, అవుట్డోరు అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడే ఆటల్లో పాల్గొనాలి. దీనివల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే ఈరోజు ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు మీరు ధనాన్ని తిరిగి పొందగలరు. ఇంకా ఒక శుభవార్త అందే అవకాశం ఉంది. అది మిమ్మల్నే కాదు, కుటుంబాన్ని అంతటినీ ఊపేస్తుంది. మీ ఆతృతను అదుపులో ఉంచుకోండి. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి ఇంకా ఈరోజు ఆఫీస్లో మీరెంతో స్పెషల్గా ఫీల్ అవుతారు. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడడం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది. మీకు ఈ రోజు అంత బాగుండదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉండవచ్చును. ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.